knm7715 రకం అధిక దిగుబడిని ఇచ్చింది. 45 బస్తాలు ఎకరానికని ఇది యాడ్లో వేశాను. ఇంకా ఇవి కూడా మనవే. నేను apsa80 వేసి సీనన్న చెప్పినట్టే వాడాను. అధిక పిలకలు అధిక దిగుబడి వచ్చింది. KNM fine quality బాగుంది. గింజ నాణ్యత. విత్తనానికి విత్తనాలు కావాల్సిన వారు సీనన్ను సంప్రదించండి. నాకు వాట్సాప్ చేస్తారు, వారికి పంపిస్తాను. 15, 20 తారీఖుల్లో మీకు పంపించేస్తాను. Okay friends.